Hi, welcome to Telugu update channel. Telangana ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ప్రాజెక్టు వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ల పథకం. సో ఈ పథకానికి సంబంధించి కూడా telangana లో దాదాపు ఇప్పటిదాకా అయితే 4,50,000 మంది కూడా అప్లై చేసుకున్నారు. దాంట్లో 3,30,000 మంది కూడా అనుమతి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ పథకం ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంది. అయితే గ్రామీణ ప్రాంతంతో పాటు ఇటు గ్రేటర్ హైదరాబాద్ కానీ, అదేవిధంగా నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ పథకం అమలు చేయాలని చూస్తున్నారు. అయితే దీనికి వీళ్ళు కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. ఏంటి ఆ నియమ నిబంధనలు అంటే, ఇటు నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానీ మీరు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే మీ దగ్గర 45 గజాల స్థలం ఉండాలి, అంటే 45 గజాల లోపు ఉండాలి. రెండవది వచ్చేసి ఈ ఇంటి నిర్మాణం కూడా G+1 విధానంలో నిర్మించుకోవాలని చెప్తున్నారు, అంటే ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్. మూడవది వచ్చేసి మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు అతిపెద్ద గది వచ్చేసి 96 అడుగుల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలి. రెండవ గది వచ్చేసి 75 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలి. వంట గది వచ్చేసి 35 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలి. అదేవిధంగా గది హైట్ వచ్చేసి 2.6 మీటర్లు ఎత్తు ఉండాలని చెప్తున్నారు. దీంతో పాటు బాత్రూమ్లు, అదేవిధంగా మరుగుదొడ్లు కూడా తప్పనిసరిగా నిర్మించుకోవాలని చెప్తున్నారు. ఈ ఇంటి నిర్మాణం కూడా G+1 విధానంలో ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి సంబంధించి పర్మిషన్కి సంబంధించి కూడా ఇటు హౌసింగ్ శాఖ డిప్యూటీ ఈయూతో పాటు కూడా అనుమతి తీసుకోవాలని చెప్తున్నారు. దీనికి వాళ్ళు విడతల వారిగా ఏ విధంగా డబ్బులు చెల్లిస్తారని చూస్తే, ఎవరైనా సరే మీరు ఇందిరమ్మ ఇళ్ల పథకంకి అప్లై చేసి డబ్బులు తీసుకోవాలని చూస్తారో వాళ్ళకైతే ఎప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ స్టార్ట్ చేస్తారో అప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తారు. రెండవది వచ్చేసి రూఫ్ లెవెల్కి వచ్చినప్పుడు 2 లక్షల రూపాయలు ఇస్తారు. మూడవది వచ్చేసి ఇటు మొదటి అంతస్తు తర్వాత కూడా 2 లక్షల రూపాయలు ఇస్తారు. నాలుగవది వచ్చేసి ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తారు. అంటే ఈ విధంగా దాదాపు 5 లక్షల రూపాయలు ఎవరైనా ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద అప్లై చేసుకున్న వాళ్ళకు ఈ విధంగా డబ్బులు మంజూరు చేస్తామని కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.